People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో రాక్షస రాజ్యం నడుస్తోంది: జగన్. సర్వే చేస్తున్న అధికారులపై మూసీ నివాసితుల దాడి. ఎన్నికల వేళ పదమూడు మంది నేతలపై కాంగ్రెస్ బహిష్కరణ వేటు. నో ఎంట్రీ, రాష్ట్రంలో సీబీఐకి ప్రవేశం లేదు. తీర్పులో వ్యాఖ్యలు సమీక్షించాలన్న గుజరాత్ పిటిషన్ తిరస్కరణ. తిరుమల పర్యటన రద్దు చేసుకున్న అనంతరం వైసీపీ అధినేత, మాజీ సీఎం జగన్ మీడియాతో మాట్లాడారు. ఏపీలో ఎన్నడూ లేని విధంగా రాక్షస పాలన సాగుతోందని జగన్ విమర్శించారు. వైసీపీ నేతలకు నోటీసులిచ్చి అడ్డుకున్నారు. వేల సంఖ్యలో పోలీసులను మోహరించారు. దర్శనానికి వెళ్తుంటే అడ్డుకోవడం దేశంలో ఇదే మొదటిసారి. స్వామివారిని దర్శించుకుంటామంటే అరెస్టు చేస్తామంటున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి బీజేపీ నేతలను తిరుపతికి రప్పించారు. బీజేపీ అగ్రనాయకత్వానికి ఈ విషయం తెలుసా? వంద రోజుల పాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే సీఎం చంద్రబాబు రాజకీయాలు చేస్తున్నారు. తిరుపతి లడ్డు విషయంలో బాబు చెబుతున్నవన్నీ అబద్ధాలే. అడ్డగోలుగా ఆలయ పవిత్రతను దెబ్బతీశారు. ఇప్పుడు డిక్లరేషన్ పేరుతో చంద్రబాబు రాజకీయం చేస్తున్నారు. తిరుమలలో నెయ్యి కొనుగోలు చేసే కార్యక్రమం ప్రతి ఆరు నెలలకొకసారి జరుగుతుంది. నాణ్యతలో ఏవైనా తేడాలొస్తే ట్యాంకర్లను తిరిగి పంపిస్తారు. తిరుమలకు సంబంధించి ఏ నిర్ణయమైనా టీటీడీ బోర్డు సభ్యులే తీసుకుంటారు. లడ్డు తయారీ టెండర్లలో ఎవరు తక్కువ ధర కోట్ చేస్తే వారికే టెండర్లు అప్పగిస్తారు. బాబు హయాంలో గతంలో పదిహేను సార్లు ట్యాంకర్లను తిరిగి వెనక్కి పంపారు. మా హయాంలో పద్దెనిమిది సార్లు ట్యాంకర్లను తిరిగి పంపాం. తిరుమల విశిష్టతను, ప్రసాదం పవిత్రతను కావాలనే దెబ్బతీస్తున్నారు. తప్పు చేయాలనుకున్నా టీటీడీలో అది జరగని పని అని వైఎస్ జగన్ అన్నారు.
మూసీ సర్వే చేయవద్దంటూ నిరసన తెలుపుతున్న నివాసితులు ఇవాళ సర్వే చేస్తున్న అధికారులపై దాడి చేశారు. దీంతో అధికారులు భయంతో పరుగులు తీశారు. ఇక ఆందోళనలో భాగంగా లంగర్ హౌస్ ప్రాంత వాసులు హైడ్రాకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించారు. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. పెద్ద ఎత్తున గోబ్యాక్ నినాదాలు చేయడంతో అధికారులు వెనుదిరిగారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ కొరడా ఝళిపించింది. పదమూడు మంది నాయకులపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంది. ఆరేళ్ల పాటు పార్టీ నుంచి వారిని బహిష్కరిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు తక్షణం అమల్లోకి వచ్చినట్లు ఒక ప్రకటనలో తెలిపింది. పార్టీ అధికారికంగా ప్రకటించిన అభ్యర్థులకు పోటీగా ఈ పదమూడు మంది నేతలు ఇండిపెండెంట్లుగా బరిలోకి దిగడంతో కాంగ్రెస్ ఈ క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. పార్టీ బహిష్కరణ వేటు పడిన ప్రముఖ నేతల్లో గల్బా ఎస్సీ నియోజకవర్గానికి చెందిన నరేష్ ధాండే, జింద్ నుంచి ప్రదీప్ దిల్, పుండ్రీ నుంచి సజ్జన్ సింగ్, పానీపట్ రూరల్ నుంచి విజయ్ జైన్ తదితరులు ఉన్నారు. తిరుగుబాటు నేతలను పార్టీ నుంచి బహిష్కరిస్తూ కాంగ్రెస్ రాష్ట్ర విభాగం అధ్యక్షుడు ఉదయ్ భాను ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల్లో ఐక్యత, క్రమశిక్షణకు పార్టీ కట్టుబడి ఉందని సంకేతాలిచ్చారు. రాష్ట్ర కేబినెట్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కేసులకు సంబంధించి సీబీఐ నేరుగా విచారణ జరిపే ప్రక్రియకు చెక్ పెట్టేలా తీర్మానించింది. గురువారం సీఎం సిద్ధరామయ్య అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఇరవై ఎనిమిది అంశాలు కేబినెట్ ముందు ప్రస్తావనకు రాగా రెండింటిని పెండింగ్లో పెట్టారు. మిగిలిన ఇరవై ఆరు అంశాలకు మంత్రివర్గం తీర్మానించింది. అందులో ప్రధానంగా క్రిమినల్ కేసులకు సంబంధించి సీబీఐ విచారణకు అంగీకరించేలా ఢిల్లీ పోలీసులు స్థాపించిన పంతొమ్మిది వందల నలభై ఆరు సెక్షన్ ఆరు ప్రకారం గెజిట్ను రద్దు చేస్తున్నట్లు శాసనసభ న్యాయ వ్యవహారాల శాఖ మంత్రి హెచ్కే పాటిల్ మీడియాకు వెల్లడించారు. ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారం కేంద్ర దర్యాప్తు సీబీఐ తమ అధికార పరిధిలో విచారణ జరిపేందుకు సంబంధిత రాష్ట్రాల నుంచి అనుమతులు పొందాల్సి ఉంటుంది. సీబీఐ లేదా కేంద్ర దర్యాప్తు సంస్థలు కార్యాచరణ జరిపే వేళ వివేచనతో వ్యవహరించడం లేదనే కారణంతోనే రాష్ట్రంలో ఇకపై నేరుగా సీబీఐ విచారణ జరిపే విధానాన్ని రద్దు చేశామన్నారు. సీబీఐ పరిధిలో ఉండే అన్ని కేసులకు ఛార్జిషీట్లు సమర్పించడం లేదని, కొన్ని పెండింగ్లో ఉన్నాయని, కొన్నింటికి సంస్థ దారి తప్పేలా వ్యవహరిస్తోందన్నారు. కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణ దారి తప్పేలా వ్యవహరిస్తున్నందున గెజిట్ను వాపసు తీసుకోవాలని నిర్ణయించామన్నారు. ప్రతి కేసును పరిశీలించాకనే సిబిఐ దర్యాప్తుకు అప్పగించేలా తీర్మానిస్తామని హెచ్కే పాటిల్ తెలిపారు. మూడా ఇంటి స్థలాల వివాదంలో ముఖ్యమంత్రి ఎదుర్కొంటున్న కేసులకు కేబినెట్ తీర్మానానికి ఎటువంటి సంబంధం లేదన్నారు. బిల్కిస్ బానో కేసులో ముద్దాయిలను ముందస్తుగా విడుదల చేయటాన్ని కొట్టివేస్తూ ఇచ్చిన తీర్పులో చేసిన వ్యాఖ్యలను సమీక్షించాలని కోరుతూ గుజరాత్ ప్రభుత్వం దాఖలు చేసిన రివ్యూ పిటిషన్ను గురువారం సుప్రీంకోర్టు తిరస్కరించింది. రెండు వేల రెండులో గుజరాత్లో జరిగిన అల్లర్లలో సామూహిక అత్యాచారానికి గురి అయిన బిల్కిస్ బానో కేసులో శిక్ష పడ్డ పదకొండు మంది ముద్దాయిలను రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా విడుదల చేసింది. ఆ నిర్ణయాన్ని ఈ ఏడాది జనవరిన సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఆ సందర్భంగా ఇచ్చిన తీర్పులో రాష్ట్ర ప్రభుత్వంపై కొన్ని వ్యాఖ్యలు చేసింది. అధికారాన్ని లాక్కోవడం, విచక్షణాధికారాన్ని దుర్వినియోగం చేయటం వంటి పదాలను ఉపయోగించింది. వీటిపై సమీక్ష జరపాలని కోరుతూ ఆ రాష్ట్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసింది. ఈ పిటిషన్పై ఓపెన్ కోర్టులో విచారణ జరిగేలా లిస్టు చేయాలని కోరింది. పరిశీలించిన జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ల ధర్మాసనం ఎలాంటి సమీక్ష అవసరం లేదని పేర్కొంటూ పిటిషన్ను కొట్టివేసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.